ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు జనవరి పదవ తారీఖు బుధవారం మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై తొమ్మిదో వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు సువార్త పరిచర్య చేస్తూ ఆయన ప్రియ శిష్యులతో కలిసి పేతురు అత్త ఇంటిలోనికి ప్రవేశించాడు. అక్కడ జరిగిన ఒక గొప్ప సంఘటనను ఈనాడు మనం ప్రధాన అంశం ప్రధాన అంశంగా తీసుకుంటూ ధ్యానం చేసుకుందాం. ఆమె జ్వరంతో మంచం పట్టి ఉండెను. దగ్గర దగ్గర చావుకు దగ్గరగా ఉన్నట్టుగా మనకి సువిశేషం తెలియజేస్తూ ఉంది. అందుకనేమో సీమోను తన శిష్యులతో కలిసి క్రీస్తు భగవానుడు తన అత్త దగ్గరకు తీసుకుని రావడం జరిగింది. ఆమె మరణావస్థలో ఉంది కనుక మా గురువు, మా బోధకుడు, రక్షకుడు వచ్చి ఆమెను తాకిన, ఆమెను ముట్టిన, ఆమెతో మాట్లాడిన, ఆమెను దీవించిన తిరిగి ఆమె నూతన జీవితం పొందుతున్న విశ్వాసముతో యేసు భగవానుని పేతురు గారు తన అత్త ఇంటికి తీసుకొని రావడం జరిగింది. సో ఆ విషయం ఆయనకు తెలియ తెలియజేసుకున్న తర్వాత ప్రభువు ఆమెను సమీపించెను. ఆయనే స్వయంగా ఇనిషియేటివ్ తీసుకొని ఆమెను సమీపించి ఆమె చేతిని పట్టెను. తర్వాత ఆయనే స్వయంగా ఆమెను లేపాను. ఈ మూడు క్రియలు అక్కడ జరిగినట్టుగా సువిశేషంలో రాయబడి ఉంది. వెంటనే జ్వరము వీడి పోయేనని సువార్తలో రాయబడి ఉంది. క్రీస్తు భగవానుడు మన కుటుంబంలో ప్రవేశించినప్పుడు, ఆయన మనను తాకినప్పుడు, ఆయన తన చేయి పట్టు మన చేయి పట్టుకుని ఆయన మనం లేపినప్పుడు మన జీవితంలో కూడా అద్భుతాలు చూస్తాము. ప్రియమైనటువంటి విశ్వాసులారా, చూడండి, క్రీస్తు భగవానుడు ఒక రక్షకుడుగా ఆమెకు జీవాన్ని ఇచ్చాడు. వెంటనే ఆమె సాక్షిగా మారెను అని సువార్తలో చక్కగా వివరించబడింది. వెంటనే ఆమె వారికి పరిచర్యలు చేయటం, భోజనం సిద్ధం చేయటం, వాళ్ళకి కావాల్సిన సర్వం కూడా సిద్ధం చేస్తూ ఆ పని ముగిసిన తర్వాత వెంటనే ఊరిలోకి వెళ్ళి, దేవుడు నన్ను రక్షించెను, మరణావస్థలో ఉన్న నాకు జీవాన్ని పోశాడు, చీకటిలో ఉన్న నా బ్రతుకు నూతన వెలుగును ప్రసాదించాడు, ఆయన సాక్షిగా మారేటువంటి అవకాశం నాకు దయచేసానని ఆమె అందరికీ సాక్ష్యం చెబుతూ, ఆమె వలె మరణావస్థలో ఉన్న వారికి, అనారోగ్యంలో ఉన్న వారికి, దెయ్యం పట్టిన వారికి, లేకపోతే నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా యేసు చెంతకు నడిపించుకొని వచ్చెను అని సువిశేషంలో రాయబడి ఉంది. వారందరినీ కూడా క్రీస్తు భగవానుడు దీవించడం, స్వస్థపరచడం, నూతన జీవితాన్ని ప్రసాదించడం ఈనాడు మన సువిశేషంలో గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటిగా మనము నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క సహాయం కోసం అర్థించాలి. ప్రభువా, నా చెంతకు రండి, ప్రభువా నన్ను దీవించండి, ప్రభువా నన్ను తాకండి, ప్రభువా నన్ను ముట్టండి, ప్రభువా నాకు నూతన జీవితాన్ని దయచేయమని ప్రార్థన చేయటం మన వంతు. రెండవదిగా, ఆయన స్వస్థత పరిచిన తర్వాత, నూతన జీవితం ప్రసాదించిన తర్వాత దేవుని యొక్క సాక్షిగా ఆయన ప్రకటించవలసిన బాధ్యత మనకుంది. మొదటి భాగంలో మనం అందరం కూడా మనకు కావాల్సిన అవసరాలు తీరిన తర్వాత, మనం కొన్ని కోరికలు తీర్చుకున్న తర్వాత దేవుని మర్చిపోతాం.
దేవునికి మనం కొన్ని వాగ్దానాలు కూడా చేస్తాం, గుండు కొట్టించుకుంటాము, లేకపోతే ఇది ఆ పని ఈ పని చేస్తామని చెప్తాం. వాటినన్నింటినీ కూడా మర్చిపోయి దేవునికి, దేవాలయానికి, దివ్య సప్రసాదానికి దూరంగా ఉంటాం. అవన్నీ చేయకుండా పేతురు అత్తల వలె సాక్షిగా జీవించే గొప్ప భాగ్యం మనకు దయచేయమని మనమందరం కూడా ఈనాడు ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించునుగాక.